హాయ్ అండి, hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ నేను సండే స్పెషల్ chicken pickle అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎలా వచ్చింది ఏంటి అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయొద్దండి. చాలా ఈజీ అండ్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి ఈ పికిల్ని. ఈ పికిల్ కోసమని నేను ముందుగా హాఫ్ కిలో చికెన్ ఇలా సన్న సన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఇప్పుడు 1 స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసుకున్నాను. 1 స్పూన్ సాల్ట్ వేసి ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ అయితే అలాగే పట్టా అండ్ ఒక 4 దాకా ఇలాచి వచ్చి ఒక 3 వేసుకున్నానండి. 1 స్పూన్ జీలకర్ర అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు అండ్ కొంచెం మెంతులు కూడా వేసుకున్నానండి. వేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అవి కొంచెం కలర్ మారేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారుగా, ఇలా బాగా కలర్ మారాలండి. కలర్ మారాక ఒక బౌల్లోకి తీసుకొని బాగా చల్లార్చుకొని పౌడర్లా అయితే చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో అయితే నేను మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులో వాటర్ అయితే చాలా ఉంటుంది కదండి, అదంతా వచ్చేసి బాగా డ్రైగా అయిపోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. చూసారుగా ఎన్ని వాటర్ వస్తున్నాయో, ఆ వాటర్ అన్నీ డ్రై అయిపోవాలండి. ఇలా డ్రై అయిపోయాక ఈ చికెన్ అయితే ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నానండి. ఇలా బౌల్లోకి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఈ కప్తో 1.5 కప్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ముందుగా చికెన్ని డ్రైగా చేసి పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. చికెన్ అనేది ఇలా బాగా ఫ్రై అయితేనే మనకి ఈ పికిల్ చాలా రోజులు నిల్వ ఉంటుందండి, లేదంటే చాలా త్వరగా పాడైపోతుందండి. సో మనకు టేస్టీనెస్ కూడా వస్తుందండి. మనం ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్టీనెస్ వస్తుందండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నానండి. చూసారుగా అండి, బాగా ఫ్రై అయ్యాయిగా. ఇలా అయితే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది కొంచెం పచ్చి వాసన పోయేదాకా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే బాగా డ్రైగా రోస్ట్ చేసుకున్న ఈ చికెన్ అయితే వేసుకుంటున్నానండి. చికెన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి మౌనం పౌడరు, ఆ పౌడర్ని అయితే ఇప్పుడు తీసుకుంటున్నాను. తీసుకొని ఈ చికెన్లో అయితే వేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని 1.5 స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నానండి. అలాగే 2 స్పూన్స్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. మనం లాస్ట్లో ఒకసారి టేస్ట్ చూసుకొని అయితే సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో ఇలా ఒక 2 లెమన్ని తీసుకొని బాగా పిండుకుంటున్నానండి. అంతే అండి, చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయింది కదండి chicken pickle. ఎంతో రుచిగా ఉండే ఈ చికెన్ పికిల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అండి. Thank you for watching.